అవును
మంత్రులు ఇంటింటి ప్రచారం చేశారు. వాళ్ళకి అర్థమైంది ఏంది, మన కనీసం ఇక్కడ డిపాజిట్లు వచ్చేటటువంటి పరిస్థితి లేదు. ఎందుకంటే మంత్రులు ఇంటింటి ప్రచారం చేశారు, వాళ్ళకి ఆ రియాక్షన్ తెలిసిపోయింది కదా.
అవును
అదే నిజంగా ప్రజల్లోంచి వీళ్ళు ఏమైనా ఈ పద్నాలుగు నెలల్లో చేసి ఉంటే మంత్రులు మంత్రులు వెళ్ళి ప్రచారం చేసినప్పుడు ఆహా ఓహా బ్రహ్మాండంగా ఉందని చెప్పేవాళ్ళు కదా.
అవును.
ఏం లేదని వాళ్ళకి తెలుసు, వాళ్ళ నుంచి రెస్పాన్స్ తెలుసు.
హ్మ్.
ఏం చేయాలి అందుకని? సో బూత్ క్యాప్చర్ చేసేయాలి, రిగ్గింగ్ చేసేయాలి, ప్రజల్ని ఓట్ల ఓట్లకు రానియకూడదు, పక్క ఊర్ల నుంచి లేదంటే పక్క నియోజకవర్గాలను తీసుకొని వచ్చి మనం ఇక్కడ ఓట్లు ఓట్లు గుద్దుకోవాలి, ఇలా గెలిచామని చెప్పి సంబరపడాలి.
హ్మ్.
ఈ సంబరం ఎన్నాళ్ళు ఉంటుంది?
హ్మ్. హ్మ్.
నంద్యాలలో కూడా ఇలానే సంబరపడ్డారు. ఏమైంది తర్వాత? సంబరం సంబరం మొత్తం అంబరం అయింది కదా.
హ్మ్.
సో ఇప్పుడు కూడా అంతే. ఒకవేళ మీరు దీని ఇలాంటి గెలుపుతో సాధించేది ఏం లేదు. అదే ఏదో నిజంగా ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి ఎవరినైనా పంపించి కాలు పట్టుకొని ఏడెనిమిది నెలలే కదా మాకు ఇచ్చేయండి అంటే పాపం ఆయన వదిలేసేవాడు కదా, ఎంత తిప్పలు ఉండే కాదేమో కదా.
హ్మ్.
రే బాబా వాళ్ళు అడుక్కుంటున్నారులే, కొద్దిగా ఆయన జాలి గుణం ఎక్కువ కదా, పోనీలే ఏడెనిమిది నెలలే కదా, ఇంతమంది జనాలను ఇబ్బంది పెట్టడం ఎందుకని, ఎందుకు ఇంతమంది దీనికి ఎందుకని చెప్పి అట్టనే చేస్తుండాల్సింది కదా.
హ్మ్. ఈ తలలు పగలగొట్టడాలు ఇవన్నీ కూడా ఆగిపోతాయి కదా.
వందల కోట్ల రూపాయల ప్రజాధనం వృధా. ఈ దాడులు ఆంధ్రప్రదేశ్లో ఈ జరిగినటువంటి ఎన్నికలు చూసి పక్క రాష్ట్రాల్లో కూడా ఎంత దారుణం దారుణం ఎక్కడా జరగదని చెప్పి మీ మధ్య చర్చించుకోవటం ఇవన్నీ ఎందుకు?
హ్మ్.
రిగ్గింగ్ జరిగింది. ఎన్నికల కమిషన్ తక్షణంగానే రియాక్ట్ కాకపోతే ఖచ్చితంగా న్యాయస్థానాలకి వెళ్తాం.
మొత్తం ఎన్నికని రద్దు చేయాలా?
వాళ్ళు రియాక్ట్ అయినా అవ్వకపోయినా
మొత్తం ఎన్నికను రద్దు చేస్తే మళ్ళీ ఎన్నికలంటే కేంద్ర బలగాలతో నిర్వహించాలి.
అంతే, రాష్ట్ర బలగాలతో కుదరదు. ఎందుకంటే రాష్ట్ర బలగాలంటే మన కోయి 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 ప్రవీణ్ గారు, లేదంటే డిఎస్పీ గారు, ఏది తలకాయలు లేపేస్తామని ఒకడు, లేదంటే పత్యాపారం ఒకడు, నా కొడకల్లారనేవాడు ఒకడు, ఇట్లాంటి పోలీసులతో ఎక్కడ నిర్వహిస్తారు?
కేంద్ర ఎన్నికల సంఘం కూడా దృష్టి పెట్టాల్సినటువంటి అవసరం ఉంటుంది మళ్ళీ.
ఇట్లా నిర్వహిస్తే మళ్ళీ అదే అయింది కదా. ఇప్పుడు ఒకళ్ళు అన్నారు నా కొడక అంటే రేపు పది మంది అంటారు. అందుకని ఇక్కడ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి ఈ ఏదైతే తెలుగుదేశానికి కొమ్ము కాస్తున్నటువంటి వీళ్ళ ద్వారా నిర్వహిస్తే ఎన్నిక సక్రమంగా జరగదు.
హ్మ్.
సో కేంద్ర బలగాలతో నిర్వహిస్తే అప్పుడు పులివెందుల పులి ఎవడో అప్పుడు అర్థమైంది కదా.
హ్మ్.
ఇప్పుడు అప్పుడే పులివెందుల పులి కౌన్ అని అప్పుడే హెడ్డింగ్లు పెట్టేసుకొని నడుపుతున్నారు.
హ్మ్.
అందుకని చెప్తున్నా. కానీ వీళ్ళు కొత్త సంస్కృతిని ఈరోజు తీసుకొని వచ్చారు.
Yes.
So faction రెండు వేల నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఇరవై సంవత్సరాల్లో ఒక్క చిన్న గొడవ కూడా లేకుండా పులివెందుల్ని ప్రశాంతమైనటువంటి వాతావరణంలో ఉంచి Medical కాలేజీలు లేదంటే అభివృద్ధి కార్యక్రమాలు ఇవన్నీ తీసుకొని వచ్చి రాజశేఖర రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొని వస్తే వీళ్ళు ఈరోజు పక్క నియోజకవర్గాల నుంచి విష సంస్కృతిని ఇక్కడ తీసుకొని వచ్చి చేయాలనేటువంటి ప్రయత్నం చేశారు.
హ్మ్. Yes. హ్మ్. రైట్. రైట్.
ఇది ఖచ్చితంగా మంచి గేమ్ అయితే కాదు. ఈ గేమ్కి ముగింపు అయితే ఖచ్చితంగా పలుకుతాం.